Okay, so such a beautiful song. Kids అందరి కోసం, అందరికి బాగా నచ్చే పాట చాలా కాలం తర్వాత చూస్తున్నామని అనిపించింది. సో ఎలా ఉంది పాట, నచ్చిందా? సో నితిన్ గారు, నితిన్ గారు విత్ your permission kids అందరితో కలిసి ఆ హుక్ స్టెప్ ఒక్కసారి. ఎస్.
సాంగ్ ఆడియో లాంచ్కి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఆ, ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసిన విజయ్ బిన్ని గారు, అలాగే ఆ, సంగీతం అందించిన అజనీష్ లోక్నాథ్ గారు, అలాగే లిరిసిస్ట్ సింహాచలం గారు, అలాగే సింగర్ అనురాగ్ గారు, అందరూ ఫెంటాస్టిక్ జాబ్ చేశారు. ఇది ఎంత ఆ, మంచి ఫీల్ ఇస్తుందో మీ అందరూ చూశారు. And there is also hook step, అందరూ కిడ్స్కి కనెక్ట్ బాగా అవుతుంది. ఆ, అంతేకాకుండా ఆ, ఈ సాంగ్కి ప్రాణం పోసిన యాక్టర్స్ నితిన్ గారు, దీత్య అండ్ వర్ష గారు and all the family members here, అందరికీ కంగ్రాచులేషన్స్. ఇంత మంచి సాంగ్లో నేను కూడా పార్ట్ అయినందుకు డైరెక్టర్ గారు వేణు శ్రీరామ్ గారికి, అలాగే ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారికి and all the team members అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much. మీ అందరికీ ఈ సాంగ్ చాలా బాగా నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ మీరు రీల్స్ చేసినప్పుడు నన్ను ట్యాగ్ చేయడం మర్చిపోవద్దు. Okay, I will reply to all your tags. Okay, thank you.